ప్రభుత్వ విద్యారంగ పునాదులు పటిష్టం చేయండి. మనబడి మన భవిష్యత్ కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మారుస్తున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి ధన్యవాదాలు. జీవో నెంబర్ 117 రద్దు చేసి పాఠశాలల విద్యకు ఊపిరిపోశారు. మనబడి మన భవిష్యత్తు పథకంలో చేపడుతున్న స్కూళ్ల నిర్మాణ పనులు వేగవంతం చేయండి. శాసనసభలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. మనబడి మన భవిష్యత్తు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మారుస్తున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి ఎమ్మెల్యే ప్రశాంతి ధన్యవాదాలు తెలియజేశారు. మంగళవారం ఆమె శాసనసభలో క్షేత్రస్థాయిలో విద్యారంగ సమస్యలను ప్రస్తావించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, పునాది బాగుంటే భవనం పటిష్టంగా ఉంటుందని అన్నట్టు బడులు బాగుంటే విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుందన్నారు. పాఠశాల స్థాయి నుంచే నాణ్యమైన విద్యాబోధన అందిస్తే విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుందన్నారు. విద్యారంగంలో వినూత్న సంస్కరణలు చేస్తూ ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజాసేవ చేయడానికే అని చేతల్లో చూపుతున్న మంత్రి నారా లోకేష్ ని ఆమె అభినందించారు. విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను ఒకే వేదికపై తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రభుత్వ విద్యారంగాన్ని మంత్రి లోకేష్ బలోపేతం చేస్తున్నారని కొనియాడారు. జీవో నెంబర్ 117 రద్దుతో పాఠశాల విద్యకు ఊపిరి పోశారని, అలాగే మనబడి మన భవిష్యత్తు కార్యక్రమంలో భాగంగా చేపట్టిన పాఠశాల నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి విజ్ఞప్తి చేశారు. పాఠశాల స్థాయిలో నాణ్యమైన విద్య అందించడంపై మహారాష్ట్రలో మాజీ షిక్వాన్, ఢిల్లీలో శిక్షా జాగృత్ అభియాన్ అనే కార్యక్రమాల ద్వారా ఉపాధ్యాయులకు కూడా ప్రత్యేక శిక్షణ ఇస్తున్న తరహాలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఉపాధ్యాయులకు అధునాతన టెక్నాలజీపై శిక్షణ ఇచ్చేందుకు ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని సూచించారు. 2027 నాటికి మా నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలలో విద్యుత్ సౌకర్యం, సురక్షిత త్రాగునీరు అందించడంతో పాటు ఇతర మౌలిక సదుపాయాలు కల్పించేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. పునాది బాగుంటే భవనం పటిష్టంగా ఉంటుందనే విధంగా బడులు బాగుంటే విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుంది అధ్యక్ష. పాఠశాల స్థాయి నుంచే నాణ్యమైన విద్య బోధిస్తే విద్యార్థులకు భవిష్యత్ బంగారమయమవుతుంది. ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజాసేవ చేయడానికనే చేతల్లో చూపిస్తున్నారు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు. మన బడి మన భవిష్యత్ కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు రూపురేఖలు మార్చడంతో పాటు మౌలిక సదుపాయాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిన నారా లోకేష్ గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. నేడు రాష్ట్రం విద్యాపరంగా దేశానికి ఆదర్శంగా నిలవబోతుంది అధ్యక్ష. జీవో నంబర్ 117 రద్దుతో పాఠశాల విద్యకు ఊపిరి పోయబోతున్నారు అధ్యక్ష. ప్రతి శనివారము నో బ్లాక్ డే పెట్టిన లోకేష్ గారికి సభ ద్వారా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా మనకి ఎన్నో ఈ ఎన్నో బిల్డింగ్స్ మనకి సగంలో ఆగిపోయినాయి అధ్యక్ష. కాబట్టి త్వరగా మన బడి మన భవిష్యత్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి భావితరాలకు భవిష్యత్తు అందించాలని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఆ రోజు చెట్లు నాటడంపై, చెట్ల పెంపకంపై కొంత సమయం కేటాయించేలా చర్యలు తీసుకోవడం కూడా గొప్ప విషయం అధ్యక్ష. పాఠశాల స్థాయిలో మన విద్యను అందించడంపై తమిళనాడు, కేరళ, ఢిల్లీ, మహారాష్ట్ర ప్రత్యేక దృష్టి పెట్టారు అధ్యక్ష. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా మహారాష్ట్రలో మజీ షిక్వాన్ అనే కార్యక్రమం కింద, ఢిల్లీలో శిక్ష జాగ్రత్త అభియాన్ ద్వారా పాఠశాల ఉపాధ్యాయులకు కూడా ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఇక్కడ మనము స్కూల్స్లో అధ్యక్ష ఈ మనబడి మన కార్యక్రమంలో మనము పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేశాము, అదేవిధంగా స్కూల్ కమిటీస్ వేశాము, అన్నీ వేశాం. కానీ అక్కడ ఆల్రెడీ ఉన్న టీచర్సు ప్రాపర్గా వాళ్ళు శిక్షణ వాళ్ళకి కూడా కొంచెం మనం శిక్షణ ఇవ్వగలిగితే, ఎక్కడో మారుమూలున్న స్కూల్స్లో ఉన్న టీచర్స్ అయితే అసలు వాళ్ళకి సబ్జెక్ట్ అనేది ఏమీ లేదు అధ్యక్ష. ఎలా అపాయింట్ చేస్తున్నారో కూడా తెలియటం లేదు అధ్యక్ష. పోనీ మనం ఇచ్చాం కాబట్టి వాళ్ళకి అందరికీ కలిపి ఏదైనా అదే మనకి ఉపాధ్యాయులకి అధునాత టెక్నాలజీపై శిక్షణ ఇచ్చేందుకు ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని మీ ద్వారా గౌరవనీయ మంత్రివర్యుల్ని కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా 2027 నాటికి మా కోవూరు నియోజకవర్గంలో ఎన్నో పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష. వాటన్నిటికీ కూడా ఆగిపోయినాటి కంప్లీట్ చేయగలిగితే, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు జిల్లాలో అన్ని దగ్గరల కన్నా మా నియోజకవర్గంలో చాలా ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఎన్నో ఆగిపోయిన బిల్డింగ్స్ని అందరూ ఒక తరగతి గదిలో ఇరుక్కొని ఇరుక్కొని ఉంటున్నారు అధ్యక్ష.
ఓకే
ధన్యవాదాలు అధ్యక్ష.
లలిత కుమార్ గారు.